ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన ప్రజల భూములు రికార్డులను dharani పేరుతో ILFS అనే ప్రైవేట్ కంపెనీల చేతిలో పెట్టడమేంది? రైతుల భూ లావాదేవీలను నిర్వహిస్తున్న ఈ కంపెనీ వేల కోట్ల అప్పులు చేసి బ్యాంకులను ముంచింది. దివాలా తీసిన ఈ కంపెనీతో గత ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం మొదటి తప్పు. dharani నిర్వహణ కోసం ఈ కంపెనీ టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్ అనే మరో అనుబంధ సంస్థను ఏర్పాటు చేసింది. ఇందులో 49% వాటాను 2021 నవంబర్ 25న టెరాసిస్ కంపెనీ ఫిలిప్పీన్స్ దేశానికి చెందిన ఫాల్కన్ కంపెనీకు రూ. 1275 కోట్లకు అమ్ముకుంది. ఏమీ లేని ఓ కంపెనీ వాటాను సగం అమ్మితే రూ. 1000 కోట్లకు పైన తీసుకున్నారంటే ఆ సంస్థకు dharani నుంచి ఎంత సొమ్ము వెళ్తుందో అధికారులు లెక్కలు సమర్పించాలి. ఏదైతే ప్రజలారా, dharani తీసుకొచ్చిన తర్వాత ధరణికి సంబంధించినటువంటి విషయాల్లో లావాదేవీలలో ధరణికి సంబంధించి కొంతమంది ప్రముఖులు కూర్చొని అక్కడ రిటైర్డ్ ఐఏఎస్లు కానీ రిటైర్డ్ సంబంధించిన ఐపీఎస్లు కానీ వీళ్ళందరూ రూపొందించలేదు. ఒక దొంగ సంస్థ, బ్యాంకులను ముంచి ఎగ్గొట్టినటువంటి సంస్థకు dharani అప్పచెప్పారు. dharani అప్పచెప్పడం వెనుక కారణం ఏంటి? dharani సంబంధించినటువంటి ఏదైతే ILFS ILF అనే కంపెనీ నుంచి ఇంకొక కంపెనీ పుట్టుకొచ్చింది, అదే టెరాసిస్. ఈ ILFS కంపెనీతోటి టెరాసిస్ అనే సంస్థ, ILFS అంటే దాదాపు కొన్ని బ్యాంకులను ముంచి బ్యాంకులను తీసుకున్నట్టు అప్పులను ఎగ్గొట్టినటువంటి కంపెనీకి dharani అనే పోర్టల్ ఎలా అప్పచెప్పారు, ఏ విధంగా అప్పచెప్పారు? అదే ILFS సంబంధించినటువంటి టెరాసిస్ ఏదైతే ఉందో టెరాసిస్ టెక్నాలజీ లిమిటెడ్ అనుబంధం ఏర్పాటు చేసుకుని ఇందులో 48% అంటే దాదాపు 49% తీసుకొని 1275 కోట్లకు ఫిలిప్పీన్స్కి సంబంధించినటువంటి కంపెనీ, ఫిలిప్పీన్స్ దేశానికి చెందిన ఫాల్కాన్ కంపెనీకి అమ్మింది. ఫాల్కాన్ కంపెనీకి ఎందుకు అమ్మింది? అసలు ఇక్కడ dharani అనేది dharani భూలావాదేవీలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి భూలావాదేవీలు జరిగినప్పటి నుంచి అక్కడ జరుగుతున్నటువంటి ఏంటిది అంటే అసలు ఇక్కడ ఎలాంటి ఏమంటారు మనం ఎగ్జాంపుల్గా ఇక్కడ బోర్ ఒక ఇల్లు ఒక పొలం తీసుకుంటాం, దాంట్లో అమ్మినోడు మనకేం చెప్తాడు, నీళ్లు ఫుల్ వస్తాయి అంటాడు. దాంట్లో నీళ్లు లేకపోతే దానికంటూ మనం ఆ బోరుకు సంబంధించినటువంటి 4 లక్షలు అదనపుగా చెప్తే ఆ బోరు పడటం, బోరు నీళ్ళు రాకపోవడంతో సరే ఒక రోజు 2 రోజులు ఆ రిజిస్ట్రేషన్ ఏదైతే జరుగుతుందో ఆ ప్రక్రియలో ఆ నీళ్లు రాకపోతే ఆ 4 లక్షలు అయితే మనం కట్ చేసుకుంటాం కదా. ఆ 4 లక్షలు రాని దానికి మనం ఎందుకు పైసలు కట్టిస్తాం? అసలు ఏమిట్లకి ఏమీ లేని కంపెనీలో టెరాసిస్ అనే కంపెనీ లిమిటెడ్ కంపెనీ, దాన్ని ఫిలిప్పీన్స్ కంపెనీకి సంబంధించిన ఫాల్కానికి 1275 మొత్తం ఉడక కాదు, మళ్ళీ సగం వాటానే 49% వాటాని 1275 కోట్లకు కొన్నదంటే దీనికి అర్థమైంది. ఎప్పుడైతే ధరని తీసుకొద్దాం అనుకుంటున్నారో, ధరని తీసుకొచ్చినప్పుడు విఆర్ఓ విఆర్ఏ వీళ్ళిద్దరికి చెక్ పెట్టింది. వీళ్ళిద్దరు చెక్ పెట్టడంతో ఇప్పుడు కూడా ప్రజలారా మీకు సంబంధించినటువంటి భూ ఏవైతే పేపర్లు ఉన్నాయో భూమిలకు సంబంధించి అవి ధరణిలో రిజిస్టర్ అయినాయో అక్కడ ఉన్నటువంటి పేపర్లు ఏవైతే ఉన్నాయో పట్టా పాస్బుక్లు అనుకోవచ్చు, మీ దగ్గర ఉన్నట్టే పట్టా పాస్బుక్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. ఈరోజు ఈనాడు గవర్నమెంట్ దగ్గర లేవు, ఐఎల్ఎఫ్ఎస్ కంపెనీ దగ్గర ఉన్నాయి. వీళ్ళ నుంచి టెరాసిస్ పోయిండు, టెరాసిస్ నుంచి ఫాల్కాన్కి అమ్ముకున్నారు. ఇప్పుడు మీ పేపర్లు ఎంఆర్ఓ దగ్గర లేవు, పట్వారీ దగ్గర లేవు. అందుకే ధరణిని ఎత్తేస్తే చాలా మంది భయపడతా ఉన్నారు. ధరణి కదిలిస్తే దాదాపు కల్వకుంట్ల కుటుంబంకి సంబంధించినటువంటి వాళ్ళు, ఐఎల్ఎఫ్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు, టెరాసిస్కి సంబంధించిన వాళ్ళు, కొన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఇబ్బందులు పడతారు. దాదాపు ధరణికి సంబంధించినటువంటి భూ లావాదేవీలలో అసలు ఏమీ లేని కాడ 1275 కోట్లు పెట్టి సగం శాతం ఎలా ఉంటారు? ఒకసారి దీన్ని గమనించాలి ప్రజలారా. ఎందుకంటే చాలా వరకు ధరణిలో చాలా మోసం జరిగింది. మీ భూములకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క పేపరు, ప్రతి ఒక్క డీటెయిల్స్, సర్వే నెంబర్లు, అక్కడ ఎవరి జాగ ఎంత ఉంది, అసలు గుట్టలను మాయం చేసిరు. గుట్టలను నేను రీసెంట్గా ఒక ప్రముఖ రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులతో మాట్లాడితే ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, మంత్రులను, సర్పంచులను, వార్డు నెంబర్లను, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కింది నుంచి మీది వరకు వాళ్ళందరినీ చూసి కొండలు భయపడ్డాయంట. కొండలు భయపడ్డాయంట. దేవుని కాడికి వీళ్ళు ఎవరన్నా వేరే ముఖానికి పోతే స్వామి అంటే, అరే మీరు ఏం చేస్తారో ఏరు కానీ కొడుకులను తప్పిర్రా, లేకపోతే నా కొండలన్నీ మింగుతుర్రు, నా జాగలన్నీ తింటుర్రు అన్నాడు. అంతవరకు దేవుళ్ళు భయపడే కాలానికి వచ్చింది, ప్రజలు భయపడే కాలానికి వచ్చింది. దయచేసి dharani సంగతి తేల్చేద్దాం, 10 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి. రెవెన్యూ ఆఫీసర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. గత ప్రభుత్వం లేని సమస్యలు తెచ్చి రైతులకు మోపింది. dharani కోసం అసలు టెండర్ పిలిచిండ్రా, నిర్వహణకు ఎంత చెల్లిస్తున్నారు, బ్యాంకులను ముంచిన కంపెనీతో గత సర్కారు ఒప్పందం చేసుకునేదేంది, భూ సమగ్ర సర్వే కోసం ప్రణాళిక రెడీ చేయాలని ఆదేశం. dharani కోసం తీసుకున్న నిర్ణయాలపై రిపోర్ట్ ఇవ్వాలని సీఎస్కు సూచన. భూ సంబంధిత వివాదాల శాశ్వత పరిష్కారానికి ప్రత్యేక కమిటీలో మంత్రులు, అధికారులు, రెవెన్యూ ఎక్స్పర్ట్లు.
బ్యాంకులలో పైసలు తీసుకున్న ముంచినోనికి ఎందుకు ఆ కంపెనీ అప్పచెప్పింది? dharani ఎందుకు అప్పచెప్పారు? dharani అప్పచెప్పడానికి కారణం ఏంటి? టెండర్లకు ఏమైనా పిలిచిరా? టెండర్లకు పిలిస్తే మరి దాంట్లో ఐఎల్ఎఫ్ఎస్ ఏమైనా టెండర్ల రూపంలో తీసుకుందా? లేకపోతే ఆ టెండర్లు తీసుకున్న దాంట్లో వెనుక అసలు బ్యాంకుల ముంచినట్టు కూడా తెలిసి వాని చేతులు ఎందుకు పెట్టిర్రు? దాని మీద కూడా పూర్తి భూములకు సంబంధించి తెలంగాణ ఉన్నటువంటి dharani తీసుకున్నటువంటి రిజిస్టర్ అయినటువంటి రిజిస్టర్ కానివంటి భూముల మీద ఇమ్మీడియట్గా రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా సిఎస్కి ఆదేశించాలి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా.